నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు బెస్ట్ ఫ్రెండ్ ఏదంటే కానీ చాలామంది అయితే అమెరికా అని చెప్పేసి రకరకాలుగా చెబుతూ ఉంటారు. అలాగే సౌదీ అరేబియా అని చెప్పేసి గల్ఫ్ దేశాల్లో ఐకమత్యం ఉంటుందని చెప్పేస్తారు. కానీ కువైట్ దేశానికి మనం చూసుకుంటే బెస్ట్ ఫ్రెండ్ ఏమిటంటే కానీ స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ప్రపంచంలో కువైట్ దేశానికి మద్దతు మరియు గౌరవం ఏకగ్రీవంగా ఉన్న దేశం ఏదైనా ఉందంటే ఆ యొక్క దేశం యునైటెడ్ కింగ్డమ్ యూకే అన్నమాట. ఇంగ్లాండ్ దేశం అంటారు కదా, బ్రిటిషర్స్ అంటారు కదా, ఆ యొక్క బ్రిటిషర్లు మనం చూసుకుంటే కువైట్ దేశానికి బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి, అలాగే కువైట్ మరియు యూకే దేశాలు రెండు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది నుంచి మిత్ర దేశాలుగా ఉన్నాయి. అప్పటి నుంచి ఈ రెండు దేశాలు ఒకే మార్గాన్ని ఎంచుకున్నాయని చెప్పేసి, ఎప్పుడు ఒక దేశం ఇంకొక దేశంతో విభేదించదని చెప్పేసి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎల్లప్పుడూ సంప్రదింపులతో వ్యవహరిస్తామని చెప్పేసి, అలాగే గతంలో కూడా మనం చూసుకుంటే కువైట్ దేశం ఒక మత్స్యకార గ్రామంగా ఉన్నప్పుడు మనం చూసుకుంటే అప్పటి కువైట్ రాజు బ్రిటిషర్లనైతే సహాయం అడగడం జరిగింది. అప్పుడు బ్రిటిషర్లు కువైట్ దేశానికి మద్దతు ఇచ్చి శత్రువుల పైన దాడి చేశారు. దీని గురించి గతంలో కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్ దేశానికి బెస్ట్ ఫ్రెండ్ వచ్చేసి యూకే అనమాట, ఇంగ్లాండ్ దేశం. ఇప్పటికీ ఆ యొక్క రెండు దేశాల మధ్య పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నుంచి మిత్ర దేశాలుగా కొనసాగుతూ ఉన్నాయి. కువైట్కు శత్రు దేశం ఏదంటే కానీ అందరికీ తెలిసిన విషయమే, ఇరాక్ దేశం అన్నమాట. ఇరాక్ దేశం దీర్ఘకాలంగా కొనసాగిస్తూ ఉన్న భూభాగ వివాదాల కారణంగా ఇది కొనసాగుతూనే ఉంది. కానీ ఇటీవల కాలంలో కువైట్ మరియు ఇరాక్ దేశం మధ్య కూడా దౌత్య సంబంధాలు కొనసాగుతూ ఉన్నాయి. మళ్ళీ స్నేహపూర్వకంగా ఉండేందుకు రెండు దేశాలు ముందుకైతే వెళుతూ ఉన్నాయి. ఈ యొక్క స్నేహం ఇలాగే కొనసాగాలని చెప్పేసి ఏ దేశం ఇంకొక దేశంతో గొడవ పడకుండా ఆనందంగా సంతోషంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఐకమత్యంగా జీవించాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.